నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కరీంనగర్ జిల్లా మానుకొండూరు నియోజకవర్గం శంకరపట్నం మండలం మొలంగూరు గ్రామంలోని దామెర చెరువులోని నీటిని గుర్తు తెలియని వ్యక్తులు తూము గేట్లు లేపి నీటిని వృధా చేస్తున్నారని గ్రామస్తులు, మత్స్యకారులు ఆరోపిస్తున్నారు. నీరంత వృధాగా పోతే వేసవి కాలంలో పంటల పరిస్థితి ప్రశ్నార్థకంగా మారుతుందని తెలిపారు. గ్రామస్తులు మత్స్యకారుల సహకారంతో తూము గేట్లు దించారు. ఇటు విషయాన్ని గ్రామస్తులు ఇరిగేషన్ డీఈ కవితకు ఫోన్ చేసి వివరించగా ఇంకోసారి ఈ విధంగా జరిగితే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించినట్లు గ్రామస్తులు తెలిపారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.